ఈరోజు భారతదేశానికి స్వాతంత్రము సముపార్జించినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకుడు గతంలో జవహర్లాల్ నెహ్రూ, ఇందిరాగాంధీ వీళ్ళంతా కూడా వాళ్ళ సం వాళ్ళకు సంబంధించినటువంటి కాంగ్రెస్ పార్టీ ఎందుకు ఈరోజు వచ్చేసి మిత్రపక్షాలైనటువంటి సిపిఐ, సిపిఎంతో జతకట్టింది అంటే వాటి ఆశయాలు. ఇందిరాగాంధీ కూడా ఎక్కువ సిపిఐ, సిపిఎం అంటే ఒక ఫ్రంట్ ఏర్పాటు చేసుకున్నారు. ఎందుకంటే వాళ్ళ ఆశయాలు, ఇందిరమ్మ ఆశయాలు ఒకటే. ఇందిరమ్మ ఎప్పుడు కూడా పేదవారి ఇంట్లో పోయి భోజనం కూడా చేసింది ఉంది. ఆ అమ్మకు వచ్చేసి రైతే రైతు, కార్మికుడు ఈ దేశానికి వెన్నెముకలని చెప్పేసి ముందుకు పోయిన పార్టీ అది. ఆ పోయినటువంటి మహిళ అంటే ఆ ఆశయాలే సిపిఐకి, సిపిఎం కూడా. అందువలన ఈ రెండు పార్టీలను కలుపుకొని ఈరోజు ఫ్రంట్ ఏర్పాటు చేసింది. ఇక కాంగ్రెస్ ఇందిరాగాంధీ ఆశయాలతో వైఎస్ రాజశేఖర రెడ్డి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయితేనే తను మొదట స్టార్ట్ చేసింది రైతులకు. ఏదైతే ఆ రోజు ఇందిరాగాంధీ ఏది చెప్పిందో దాన్ని అవలంబించినాడు. రైతులకు ప్రత్యేక ఉచిత విద్యుత్ ఫస్ట్ ఇచ్చినాడు. తర్వాత లోన్లన్నీ మాఫీ చేసినాడు. తర్వాత బో మామూలు ఉచిత బోర్లు, తర్వాత వచ్చేసి ప్రతి ఒక్కటి రైతు గురించి ఆలోచన చేసి చేశాడు. అదేవిధంగా పేదల గురించి ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఇందిరాగాంధీ పేదల కోసం ఎలా కష్టపడిందో అదేవిధంగా ఈయన కూడా వన్ నాట్ ఫోర్ రైతు అంటే వన్ నాట్ ఎయిట్ ఇంతమంది పోలేని వాళ్ళను ఆ వాహనాల ద్వారా షర్మిల ప్రవేశించింది. ఎందుకంటే ఈ పరిస్థితులు చూడలేక ఆయమ్మ కాంగ్రెస్కు అధినాయకత్వం వహించి ఈ రోజు ఆ రోజు ఏదైతే వాళ్ళ నాయన కాలంలో జరిగిందో అవే చేయాలని ఫస్ట్ స్టార్టింగ్ రావడం రావడంలోనే ఈ దేశానికి ప్రత్యేక హోదా, కాంగ్రెస్ యొక్క ముఖ్య ఉద్దేశం ప్రత్యేక హోదా. ఆ రోజు చెప్పింది కూడా ప్రత్యేక హోదా ఇస్తామని, ప్రత్యేక హోదాను. ఆ తర్వాత ఇంకా ఉక్కు ఎన్ని మేము కూడా స్కూల్లో కాలేజ్ చదివేటప్పుడు ఆ ఉక్కు గురించి ధర్నాలు చేసినాము, ఉద్యమాలు చేసినాము. అటువంటి ఉక్కు పరిశ్రమ ఈరోజు నీరు గారిపోయే పరిస్థితికి వచ్చింది, దాన్ని తరలించే పరిస్థితి వచ్చింది. ఇంకా ఇటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు షర్మిల మేడం అది చెప్పేది అదే, ప్రతి పేదవాళ్లకు ఐదు లక్షల ఇల్లు కడతాము, వారికి ఉచిత వైద్యాన్ని అందించిన పార్టీ అది. కాబట్టి అటువంటి పార్టీ రాజశేఖర రెడ్డి ఈ రోజు రాజశేఖర రెడ్డి వల్లే మనం ఈ రోజు నీళ్లు, ఇప్పుడు హంద్రీనీవా నీళ్లు ఈ రోజు యాడికి వస్తున్నాయంటే హంద్రీనీవా వాటర్ తెచ్చింది రాజశేఖర్.
డ్యామ్ కూడా, చాగల్లు డ్యాము ఇవన్నీ చేసింది రాజశేఖర రెడ్డి. రాజశేఖర రెడ్డి వల్ల నువ్వు తర్వాత పదిహేడు టీఎంసీల నీళ్లు ఈరోజు వచ్చేసి హంద్రీనీవా ద్వారా జీడిపల్లికి చేరి అది రఘువీరారెడ్డి మంత్రిగా ఉన్నప్పుడు ఈరోజు వచ్చేసి ఈ నీళ్ళన్నీ ఇక్కడ చా యాడి కాలువకు ఇవన్నీ వచ్చి ఇంతమంది ప్రజలు సుభిక్షంగా ఉంచాలనే ఉద్దేశంతో ఆయన చేసిన కృషే ఇప్పుడు ఈరోజు ఇక్కడ ఉండేది. కానీ ఇంతమంది టీడీపీ ఉంది, ఇవన్నీ ఉన్నారు కదా, ఇవన్నీ కూడా ఏమి చెప్పి రాజధాని అని చెప్పి చెప్పుకొని అక్కడ భూములు అవి ఇవి అని నారాయణ వాళ్ళంతా కలుసుకొని మంత్రులతో ఆయన వ్యాపారం ఆయన చేస్తారు. కనీసం ఇంతవరకు విభజన హామీల్లో ప్రతి ఒక్కరికి ఇన్ని వేల కోట్లు రాజధానికి ఇవ్వాలి మరి సెంట్రల్ గవర్నమెంట్ కేంద్రం. ఇంతవరకు కేంద్రం నుంచి ఇరవై వేల కోట్లు ఇవ్వాలి ఫస్ట్ స్టార్టింగ్, ఇంతవరకు లేదు. ఏమన్నా అంటే లక్ష కోట్లు అవుతుంది, యాడ్ చేస్తావు అది ఇది అని ఇట్లా చెప్పుకుంటూ వస్తాడు. కానీ మోడీ దగ్గర పోయి అడిగిన పాపాన పోలేదు. సచివాలయాలు ఊరికే కట్టాలి, వాళ్ళకి కేంద్ర గవర్నమెంట్ కట్టాలి, హైకోర్టు కేంద్ర గవర్నమెంట్ కట్టాలి, అడిగే నాథుడే లేడు. ఇంకా ఈయన జగన్మోహన్ రెడ్డి ఆ మోడీని చూసేళ్ళకే ఈయనకు నీళ్లు శరీరం మీద నీరు మారుతుంది. ఆయన ఒక్క మాట కూడా ఆయన వ్యతిరేకించి మాట్లాడే ప్రసక్తే లేదు. ఈ పరిస్థితుల్లో ఉన్నటువంటి పరిస్థితుల్లో రాష్ట్ర ఈ కాలువలంటే కూడా అవగాహన లేని వ్యక్తి ఆయన. అటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఇవి వన్ నాట్ నూట ఐదు టీఎంసీల నీళ్లు వస్తాయి తుంగభద్రకు, ఆ నీళ్ళన్నీ హెచ్ఎల్సీ ద్వారా పంపిస్తామంటే నీళ్లు అసలు అనుకున్న నీళ్ళే రాలేదు. ఈ పొద్దు హెచ్ఎల్సీ వాటర్ కూడా బంద్ అయిపోయినది మొత్తం టోటల్. ఈరోజు ఈ కరువు రావడానికి కారణము జగన్మోహన్ రెడ్డి. ఈ ఆయన చేసిన ఇప్పుడు ఇంకా దాంట్లో ఇంకోటి పెట్టినాడు. ఈ ఎండలు ఈ భయంకరంగా ఉంటే మద్యమం మద్యం పెట్టినాడు. విపరీతంగా రేట్లు పెంచి బీదవాని నాశనం చేసేటట్టు పెట్టినాడు. వాళ్ళు పాప కూలికి పోయి సంపాదించుకుని డబ్బంతా కూడా సాయంత్రం వేళకు తాగి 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 వాళ్ళు ఊపిరితిత్తులు ఆన్ చేసుకొని వాళ్ళ కుటుంబాల రోడ్డును పడే పరిస్థితి తీసుకొచ్చిన పథకాలు వేస్తున్నా అంటారు. సంక్షేమ పథకాలు వేయచ్చు, ఎవరు కాదనరు. కానీ ఆ విధంగా నువ్వు ఏ రోజైతే మద్యాన్ని అంచెల వారీగా నేను నిర్మూలిస్తా అని ఆ రోజు చెప్పినావో కనీసం దాన్ని అంచెల వారీగా పెంచుకుంటా పోయినావు. కాబట్టి ఇలాంటి తప్పులు చేసే ఈ గవర్నమెంట్ను తర్వాత తెలుగుదేశం తెలుగుదేశం అంతే. తెలుగుదేశానికి ఫస్ట్ వస్తానే ఆ పరిపాలన చేయమని చెప్పి ఇచ్చే ఆయన ఈ పద్నాలుగు సంవత్సరాలు ఉండి కనీసము ఆడ అమరావతి రాజధాని అన్నాడు. అమరావతి రాజ అసలు పది సంవత్సరాలు అక్కడ ఉండి అమరావతిని బాగా తయారు చేసుకున్న తర్వాత మళ్ళీ అప్పుడు రాజధానిని అమరావతిని చేసింటే సరిపు. ఆడ ఏదో చిన్న చిన్న పొరపాట్లు చేసి అంత దాన్ని వదిలేసి హైదరాబాదును వీటికి.
ఈరోజు పెద్దపప్పూరు మండల కేంద్రానికి సిపిఐ ఇండియన్ కూటమి కాంగ్రెస్ అభ్యర్థి మన నాగిరెడ్డి అన్న గారు పెద్దపప్పూరి గ్రామానికి రావడం జరిగినది. ఎందుకంటే ఈ రాష్ట్రంలో బీజేపీ అయితేనేమి, వైసీపీ అయితే అయితేనేమి నిన్ను నిలువుగా ప్రజలను మోసం చేయడం జరిగినది. ఏ పథకం చూసినా ప్రజలకు అందుబాటు కాకుండా తీవ్రమైన అన్యాయం జరిగింది. కాబట్టి మొదటి నుంచి కాంగ్రెస్ తర్వాత ఈ రెండు పార్టీలను ఓడించడానికే ఈరోజు తాడపత్రి నియోజకవర్గం అంతా మన నాగిరెడ్డి కాంగ్రెస్ అభ్యర్థి ప్రతి గ్రామం డోర్స్ డోర్స్ ప్రచారం చేసుకుంటూ పెద్దపప్పూరు మండల కేంద్రంలో ఈ సమావేశానికి ఆయన అధ్యక్షతను ఊహిస్తున్నాం. అలాగే కాంగ్రెస్ అభ్యర్థికి మద్దతుగా భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ జిల్లా వ్యవసాయ కార్మిక సంఘం కౌలు సంఘం కౌలు కౌలు రైతు సంఘం జిల్లా అధ్యక్షుడు విటి రామాంజనేయ గారు, అలాగే తాడపత్రి మండల సిపిఐ కార్యదర్శి నాగరంగయ్య, పెద్దపప్పూరు మండల కార్యదర్శి చింతా పురుషోత్తం, నేను పెద్దపప్పూరు సిపిఐ మండల సహాయ కార్యదర్శి టి రామకృష్ణ, ఏపీ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులు జిల్లా సహాయ కార్యదర్శి నారాయణ రెడ్డి అన్న గారు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగినది. ఇప్పుడు మన విటి రామాంజనేయ అన్న గారు కూడా కొన్ని విషయాలు తెలియచేయాలని కోరుతున్నాం.